హాలీవుడ్లో వచ్చిన ఒక పెద్ద సైన్స్ ఫిక్షన్ సినిమా, వందేళ్ల క్రితం జీవించిన ఒక భారతీయ సన్యాసి, ఈ రెండింటి మధ్య సంబంధమేంటి? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? కానీ ఇది నిజం. ఇది ఊహకు కూడా అందని ఒక అద్భుతమైన కథ. ఓకే, ఒక్కసారి ఆలోచించండి. మ్యాట్రిక్స్ లాంటి యాక్షన్ సినిమాలు, స్టార్ వార్స్లోని space wars, Beatles music, Nikola Tesla scientific ఆవిష్కరణలు, అసలు వీటికొక్కదానికొకటేమైనా సంబంధముందా? అసలు లేదనిపిస్తుంది కదా. కానీ వీటన్నింటినీ కలిపే ఒక సీక్రెట్ థ్రెడ్ ఉంది. ఇంతకీ ఏంటది? ఉదాహరణకు మ్యాట్రిక్స్ సినిమాల్లో అంతా మాయా, ఒక భ్రమ అంటారు కదా, ఆ కాన్సెప్ట్. అలాగే స్టార్ వార్స్లో "May the Force be with you" అంటుంటారు, ఆ ఫోర్స్ అనే ఐడియా. ఫేమస్ బీటిల్స్ బ్యాండ్లో జార్జ్ హ్యారిసన్కి స్పిరిచువల్గా వచ్చిన మార్పు. చివరకు గ్రేట్ సైంటిస్ట్ నికోలా టెస్లా చేసిన కొన్ని పరిశోధనలు కూడా. ఇలా ఒకదానికొకటి సంబంధం లేని ఈ విషయాల వెనకున్న ఇన్స్పిరేషన్ ఒక్కరే, వంద సంవత్సరాల క్రితం మన దేశం నుంచి అమెరికా వెళ్ళిన ఒక వ్యక్తి. మరి ఇంతలా ప్రపంచం మీద ప్రభావం చూపిన ఆ వ్యక్తి ఎవరు? ఒక సన్యాసి కదా. ఆయన ఏకంగా ప్రపంచ కల్చర్నే ఎలా మార్చగలిగారు? ఆయనే స్వామి వివేకానంద. పద్దెనిమిది వందల తొంభై మూడులో అమెరికాలో అడుగుపెట్టినప్పుడు ఈ భారతీయ సన్యాసి ప్రపంచ కల్చర్ పైన, సైన్స్ పైన ఇంత చెరగని ముద్ర వేస్తారని బహుశా ఎవ్వరూ ఊహించుండరు. సరే, ఇంత గొప్ప వ్యక్తిగా ప్రపంచానికి తెలిసే ముందు అసలు వివేకానందుడెవరు? ఆయన జర్నీ ఎలా మొదలైంది? కోల్కతాలో నరేంద్రనాథ్ దత్తగా పుట్టారు. తన గురువు శ్రీరామకృష్ణ పరమహంస చనిపోయిన తర్వాత సత్యాన్ని వెతుక్కుంటూ ఒక పరివ్రాజక సన్యాసిగా మారారు. అంటే ఒకచోట ఉండకుండా తిరుగుతూ ఉండేవారన్మాట. అలా దేశమంతా నడిచే తిరిగారు. సామాన్య ప్రజల కష్టాలను దగ్గర్నుంచి చూశారు, వాళ్ల బాధల్ని అర్థం చేసుకున్నారు. ఇదే ప్రయాణంలో అల్వార్ మహారాజుకి విగ్రహారాధన వెనుక ఉన్న అసలైన అర్థాన్ని వివరించి ఆయన అహంకారాన్ని తగ్గించారు. ఆ తర్వాత హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఒకరితో పరిచయం. అదే ఆయనను అమెరికాకు తీసుకెళ్లింది. ఆయనంటే కేవలం ఒక గంభీరమైన సన్యాసి, ఫిలాసఫర్ అనుకుంటే పొరపాటే. ఆయనలో రెండు అద్భుతమైన యాంగిల్స్ ఉన్నాయి. ఒకవైపేమో మీరట్లోనొక లైబ్రరీలో రోజుకో పెద్ద పుస్తకం చదివేసి దాదాపు మొత్తం గుర్తుపెట్టుకుని లైబ్రేరియన్కే షాక్ ఇచ్చేంతటి మేధావి. మరోవైపేమో తన ఫ్రెండ్స్ కోసం ఇష్టంగా వంట చేసి అచ్చం ట్రైన్లో వేటర్లాగా డైనింగ్ కార్కి లాస్ట్ కాల్ అని అరుస్తూ అందర్నీ నవ్వించేంత సరదా మనిషి కూడా. ఆయన విట్, సెల్ఫ్ కంట్రోల్ ఏ రేంజ్లో ఉండేవో చెప్పడానికి ఈ ఒక్క సంఘటన చాలు. ఒకసారి ఆయనను టెస్ట్ చేయాలని చూసినప్పుడు ఆయన ఇచ్చిన సమాధానం ఇది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన ఆలోచనా విధానం ఎంత క్లియర్గా, పవర్ఫుల్గా ఉండేదో. సరే, ఇప్పుడు ఆయన జీవితాన్నే కాదు, ప్రపంచ చరిత్రనే మార్చేసిన ఒక ముఖ్యమైన ఘట్టానికి వచ్చేశాం. వరల్డ్ స్టేజ్ మీద ఆయన ప్రభావం ఎలా మొదలైందో చూద్దాం. ఆ రోజు సెప్టెంబర్ పదకొండు పద్దెనిమిది వందల తొంభై మూడు. ప్లేస్ చికాగో. అక్కడ ప్రపంచ మతాల పార్లమెంట్ జరుగుతోంది.
ఎంతోమంది పెద్ద పెద్దవాళ్లున్నారు. వాళ్ల మధ్యలో కాషాయ బట్టలతో ఉన్న ఒక యంగ్ సన్యాసి మొత్తం ప్రపంచం దృష్టిని తనవైపు తిప్పుకోబోతున్నారు. సాధారణంగా అక్కడ అందరూ లేడీస్ అండ్ జెంట్ల్మెన్ అంటూ స్పీచ్ స్టార్ట్ చేస్తున్నారు. కానీ ఈయన మాత్రం కేవలం ఐదు సింపుల్ మాటలతో మొదలుపెట్టారు. Sisters and brothers of America. అంతే. ఆ పిలుపులో ఉన్న ఆత్మీయతకి అక్కడున్న వేల మంది జనం ఒక్కసారిగా లేచి నిలబడి నిమిషాల తరబడి చప్పట్లు కొడుతూనే ఉన్నారు. ఆ ఒక్క మూమెంట్ చాలు, ఆయన వాళ్ళందరి మనసుల్ని గెలిచేశారు. అదే స్పీచ్లో రిలీజియస్ టాలరెన్స్ అంటే మత సహనం గురించి చెప్పడానికి ఆయన ఒక సింపుల్ కథ చెప్పారు. అదే మనందరికీ తెలిసిన బావిలోని కప్ప కథ. ఓ కప్ప బావిలోనే పుట్టి అక్కడే పెరుగుతుంది. అదే తన ప్రపంచమనుకుంటుంది. ఇంతకన్నా పెద్దది ఇంకేముంటుందిలే అని ఫిక్స్ అయిపోతుంది. ఒకరోజు సముద్రం నుంచొచ్చిన ఇంకో కప్ప ఎంత చెప్పినా విననే వినదు. ఇక కథ చివర్లో ఆయనంటారు, నేనొక హిందువును, నా చిన్న బావిలో నేను కూర్చున్నాను. ఆ క్రైస్తవుడు తన చిన్న బావిలో కూర్చున్నాడు. ఆ ముస్లిం తన చిన్న బావిలో కూర్చున్నాడు. ఇలా అందరూ తమ తమ బావుల్లో కూర్చుని తమదే గొప్ప ప్రపంచం అనుకుంటున్నారు అని చెప్పారు. ఇంత సింపుల్ ఎగ్జాంపుల్తో మతపిచ్చిని వదిలేయండి, మనమంతా ఒక్కటే అని ఒక పవర్ఫుల్ మెసేజ్ ఇచ్చారు. అసలు ఆయన మెసేజ్లో ఏముంది అంత స్పెషల్? ప్రపంచం మొత్తం ఎందుకు అంతగా అట్రాక్ట్ అయింది? ఆయన వెస్టర్న్ వరల్డ్కి పరిచయం చేసిన మెయిన్ ఫిలాసఫీ వేదాంత. దీని సారాంశం చాలా సింపుల్. ఈ సృష్టి మొత్తం ఒక్కటే. ప్రతి జీవిలోనూ దైవత్వం ఉంటుంది. అంటే మనమంతా ఒక్కటే, ప్రతి ఒక్కరిలోనూ దైవమున్నారు అనేదే దీని అర్థం. సరిగ్గా ఇదే ఐడియా మనం ఈ కథ మొదట్లో మాట్లాడుకున్న మ్యాట్రిక్స్ లాంటి ఎన్నో మోడర్న్ ఐడియాలకు బేస్ అయ్యింది. ఆయన టీచింగ్స్ చాలా పవర్ఫుల్, ఇంకా ప్రాక్టికల్గా ఉంటాయి. ఫస్ట్, నిన్ను నువ్వు నమ్ము అన్నారు. నిన్ను బలహీనపరిచే ఏ విషయాన్నైనా సరే అది విషమనుకొని వదిలేయన్నారు. ఆయన చెప్పింది మాటలతోనే కాదు, చేతల్లో కూడా చూపించారు. ఒకసారి షిప్ జర్నీలో జంషెడ్జీ టాటాతో మాట్లాడి ఇన్స్పైర్ చేశారు. దాని ఫలితమే మన దేశంలోని top science institute, Indian Institute of Science. అన్ని మతాల దారులు వేరైనా గమ్యం ఒక్కటే అని బలంగా చెప్పారు. మరి వంద సంవత్సరాల క్రితం ఆయన చెప్పిన మాటలు ఈ రోజుకి కూడా నిలిచి ఉన్నాయా? ఆయన ప్రభావం మన కళ్ళకు కనబడుతోందా? ఆయన లెగసీ కేవలం ఐడియాలకే ఆగిపోలేదు. చూడండి, అమెరికాలో ఆయన పేరుమీద ముప్పై ఆరు వేదాంత సొసైటీ సెంటర్లున్నాయి. మొన్నటికి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో నెదర్లాండ్స్లో ఆయన విగ్రహం పెట్టారు. చికాగో యూనివర్సిటీలో ఆయన పేరుమీద రీసెర్చ్ కోసం ఒక స్పెషల్ చైర్ కూడా ఉంది.
ఇవన్నీ ఆయన ప్రభావం ఇప్పటికీ ఎంత బలంగా ఉందో చెప్పే సాక్ష్యాలు. ఇక మన దేశం సంగతికి వస్తే, ఇండియా ప్రపంచంలోనే యంగెస్ట్ కంట్రీ. మన జనాభాలో అరవై ఐదు శాతం మంది ముప్పై ఐదేళ్ల లోపు వాళ్లే. ఈ యూత్ అందరికీ వివేకానందుడు ఒక పెద్ద ఇన్స్పిరేషన్. అందుకే కదా ఆయన పుట్టినరోజునే మనం నేషనల్ యూత్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. సో మనం మొదట్లో అనుకున్నట్టుగా ఆయన సృష్టించిన ఆ వైబ్రేషన్స్ ఈ రోజుకి యోగా స్టూడియోల నుంచి బ్లాక్బస్టర్ సినిమాల వరకు ఎన్నో రకాలుగా మనల్ని ప్రభావితం చేస్తూనే ఉన్నాయి. చాలాసార్లు ఆ ఇన్స్పిరేషన్ వెనుక ఉన్నది ఆయనే అన్న విషయం మనకు తెలియకపోవచ్చు కూడా. చివరగా ఆయన జీవితం చివరి రోజుల్లో చెప్పిన ఒక మాటతో దీన్ని ముగిద్దాం. ఈ నరకంలాంటి ప్రపంచంలో ఒక్క రోజుకైనా సరే, ఒక్క మనిషి గుండెల్లోనైనా కొంచెం ఆనందం, శాంతి తీసుకురాగలిగితే అంతే నిజం అన్నారు. అంటే పెద్ద పెద్ద విజయాల కన్నా ఒకరికిచ్చే చిన్న ఆనందమే గొప్పది అని ఆయన నమ్మారు. ఈ ఆలోచన నిజంగా మనందరికీ ఎంతో స్ఫూర్తినిస్తుంది.
Thank you for joining us. If this was meaningful, please like and subscribe to Eash Divine Discussion. May your path be filled with peace and wisdom. Stay blessed.